తెలుసుకో, నిన్ను నువ్వు కలుసుకో, అది బుక్ ఇది. సో ఈ బుక్ మీ అందరికీ పరిచయమే. మళ్ళీ ఇది రాసిన మునిరామిరెడ్డి గారు వచ్చారు.
మార్నింగ్ దానికోసం అనుకున్నా ఎవరు ఇది అంటే కదని అందులో పేజ్, అదే ఒక పేజీ చదివాను అందులో.
ఇదే రాసింది. విషయం ఏంటంటే ఇప్పుడు ఆయన రాసిన నేను రాసిన ఒకటే.
క్లియర్గా స్పష్టంగా అర్థమవుతుంది ఇందులో.
అట్లా అట్లా మళ్ళీ ఆయన ఇంకో బుక్ రాశారు. ఆ పుస్తకానికి పేరు భలే ఉంది. మీకు ఒక విషయం తెలుసా? కాస్మిక్ కోఇన్సిడెన్స్ అని ఒకటి ఉంటుంది కదా, అంటే మనం కావాలని కలపలేదు కానీ కలిసింది.
హ్మ్.
నేను ఒక బుక్ రాశా ఒక టెంపుల్లో 2014, 13, 14లో.
ఓకే.
ఆ పుస్తకం పేరు ఏది ఉందో అది ఉంది.
ఏది ఉంది? <laughs>
అందులో అంతా హ్యూమర్ ఉంటుంది.
నేను పెట్టలేదు. మొదట రాసినప్పుడు అది ఉంది అని రాసినాను. సేవ్ చేసినప్పుడు మొదట అక్షరాలు సేవ్ అయిపోతది కదా!
అవును,
దానికి సెపరేట్‌గా నేనేం రాయలేదు. అది అలా సేవ్ అయింది.
అది అది అట్లా అది ఉంది అంతే.
దాన్ని అట్లే కంటిన్యూ చేశాను. <chuckles> అది ఉంది. అంటే అది ఉంది అని హెడ్డింగ్ పెట్టి రాసుకుంటూ ఎళ్ళాను.
ఈ భూమి మీద పుస్తకాలకు సంబంధించిన శీర్షికల్లో గ్రేటెస్ట్ బుక్స్ కొన్ని ఉంటాయి. Because of its titles, దాంట్లో ఉన్న కంటెంట్ కంటే చాలా గొప్పగా ఉంటుంది.
హ్మ్. అవును.
అట్లాంటి పుస్తకాలు కొన్ని ఎగ్జాంపుల్ సద్గురు బుక్ ఉంది, don't polish your ignorance it may shine అంటాడు. That statement itself has lot of potential.
లోపలికి వెళ్ళాల్సిన అవసరం.
తర్వాత ఆనందుడు బుద్ధుడు మరణించిన తర్వాత ఒక బుక్ రాస్తాడంట. ఆ పుస్తకానికి ఏం పేరు పెట్టాడు? ప్రపంచంలో అట్లాంటి పేరు ఇంకొకటి లేదు. దాని పేరు ఏంటంటే దస్ I have heard అన్నాడు. బుద్ధుడు చెప్పాడని చెప్పలే, నాకు ఇట్లా వినబడింది అన్నాడు. ఇంత గ్రేటెస్ట్ ఇన్సైట్ టైసన్ అర్థమైంది నీకు?
ఆ! సూపర్.
చాలామంది తప్పు చేస్తారు, నువ్వు అట్లా అన్నావు అని చెప్తారు కదా, అట్లా అనకూడదు. నాకు ఇట్లా అర్థమైంది అని ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేయాలి. నువ్వేం చేస్తున్నావు? తప్పించుకుంటున్నావు. ఎదుటి వ్యక్తిని బ్లేమ్ చేయడం ఈజీ. నువ్వు అట్లా అన్నావు కాకుండా నాకు ఇట్లా అనిపించింది, నాకు ఇట్లా అర్థమేసి వచ్చింది, నిజమేనా?
అలా
అప్పుడు ఎదుటి వ్యక్తి సరిగ్గా చెప్తాను, కరెక్ట్ అర్థమైందంటే సూపరు, లేదా అట్లా నేను చెప్పలేదంటే super. So thus I have heard అన్నది one of the greatest book titles కింద లెక్క.
ఇన్‌సైట్.
తర్వాత కృష్ణమూర్తిస్ నోట్ బుక్ అనేది one of the greatest title. చదివితే తెలుస్తుంది why it is called Krishnamurti's notebook. లేకపోతే the cup of tea అని ఓషో రాసిన ఏకైక పుస్తకం, the cup of tea. లేకపోతే the book of Zhuangzi. అంటే సింపుల్, ఆ టైటిల్స్లో కన్ఫ్యూజన్ లేదు ఇంకా, there is no confusion. అట్లా అది ఉంది కూడా ఒక ఎగ్జిస్టెన్షియల్ టైటిల్. అది నా దృష్టిలో ఇప్పటివరకు ఉన్న పుస్తకాల్లో one of the greatest title అది. నిజానికి ఉంది అంటే సరిపోతుంది, అది ఉంది అంటే తత్వమసిలాగా.
సరిపోతది. ఆ!
అంటే రెండు లేవు, అదే నేనని చెప్పకుండా అదే నేను అన్నప్పుడు అదే అంటే అయిపోతుంది కదా, లేదా నేనంటే అయిపోతుంది కదా.
అదే అయిపోతది.
అదే నేను ఎందుకంటే భాష కాబట్టి అర్థం కావాలి కాబట్టి.
అస్
మనం ఏదో మాట్లాడుతున్నాం టాపిక్ ప్రేమ గురించి. ప్రేమ ఎంత ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం, మింగినాను ప్రేమ క్షీర సాగర మద్దనం, మింగినాను హలాహలం, ప్రేమ ఎంత మధురం. సినిమాలో చూపించేదంతా అబద్ధ ప్రేమ. అది అది ప్రేమగానే కాదు, పనికిరాని అటాచ్మెంట్ అది. ఇంకా చెప్పాలంటే తెలిసి తెలిసి పనిష్మెంట్ అది. ఆ ప్రపంచ ప్రేమ.
ప్రపంచపు ప్రేమ. <chuckles>
ఏ నేను వచ్చి పని చేస్తే వాయించడం. ప్రేమ ఎంత మధురం అంటే చెప్పడానికి వచ్చా.
చెప్పు.
ఆ?
రండి రండి.
చెప్పు.
ప్రేమనా?
ఆ,
ఎంత మధురం అంటే దానికి కొలతలేదు.
ఆ.
ఆ.
ఎవరికి తెలియదు కాబట్టి ఏదో చెప్తున్నారు. అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను, నా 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 దూరాన ఉంటూనే ఏ మాయ చేశావు, తన నా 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 తన నా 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 ఈ మీదనే ధ్యానము, నీ మీదనే ధ్యానము, నా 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 దూరాన ఉంటూనే ఏ మాయ చేశావు.
ఈ పాట రాదు.
పాది.
అదే ఇంతకుముందు చెప్పినట్టుగా ఎమోషన్ ఫీల్ అయ్యావంటే అది దొంగ అబద్ధం అనేసి.
ఎమోషన్ నీకు సి బాడీకి వస్తే మోషన్, మనసుకు వస్తే ఎమోషన్.
చెప్పండి. ఎమోషన్.
ఇది నేను రాసుకున్న మాట.
<laughs>
మోషన్ అంటే ఏంది? ఓవర్ఫ్లోయింగ్ సంథింగ్ అంతే కదా.
అంతే. అంతే.
నాకు మోషన్ అవుతుందంటే ఏదో మామూలుగా రావాల్సింది ఎక్కువ వస్తుందని,
ఎక్కువొస్తుంది.
ఏదో గడబిడ జరిగితే మోషన్ వచ్చింది. అంటే మనసులో ఏదో గడబిడ జరిగితే ఎమోషన్ వస్తుంది.
ఎమోషన్.
అసలు ఎమోషన్ ఉండకూడదు. అందరూ ఏమనుకుంటారు, ఎమోషన్ లేకపోతే ఎట్లా, డెడ్ బాడీతో సమానం. కాదు, సజీవంగా ఉన్నవాడు డెడ్ బాడీ రెండు ఒకలా కనిపిస్తాయి. ఎందుకు? రెండు స్థిరంగా ఉంటాయి.
ఎవడు ఇట్లా వండుతున్నాడు అనుకో, వాడేదో బాగున్నట్టు కాదు, వీక్ ఉన్నట్టు. ఇదేమన్నా ఎవడన్నా బాత్రూంలో ఎక్కువసేపు ఉంటే బాగా కూర్చుంటున్నాడు కాదు, వస్తలేదని. ఎవడన్నా ఎక్కువసేపు చేస్తున్నా అంటే బాగా చేస్తున్నాడు కాదు, రావట్లేదని. ఎట్లా చూసుకున్నా
అదే సాఫ్ట్‌వేర్ ఇంజినీర్లు కూడా నేను 8, 9, 10 వరకు పని చేస్తున్నానంటే పని చేయడం రాదనేసి అంతవరకు చేయాల్సిన పని లేదు.
<laughs> ఎవరైనా ఎవరన్నా కష్టపడుతున్నారంటే ఈజీగా చేయవలసిందని అపార్థం చేసుకుంటున్నాను లెక్క
5కి 9-5కి 5 గంటలకి బంకు అదేంది మొత్తం మూసుకొని వెళ్ళాలి.
కదా.
ఇంటికెళ్ళి ఆ పిల్లలతో, భార్య పిల్లలతో, తల్లిదండ్రులతో ఆడుకోవాలి, మాట్లాడుకోవాలి. 5 తర్వాత ఉండకూడదు అంతే. అది ఎట్లాంటి పని అయినా సరే.
<laughs> అంటే ఎందుకుంటారంటే ఇంట్లో బాగాలేదు
ఆ విధంగా ప్లాన్ చేసుకో. <laughs>
అంటే మెయిన్లీ ఇల్లు స్వర్గం అనుకుంటే ఎవడు బయట తిరుగుతాడు చెప్పు. అరే కేఫ్టేరియాకి వెళ్దాం దా, రెస్టారెంట్కి వెళ్దాం దా అంటే ఏ లేదబ్బా ఇంటికి వెళ్ళాలి నేను అంటే ఇల్లు నందనవనం అయితే అట్లా ఉంటుంది కదా.
ఇది నందనవనం అది.
ఇంటికి వెళ్తే భార్య కంప, కొడుకో కంప, ఇంకా వీటి మధ్యలోకి పోయి ఇరుక్కోవడం ఎందుకు?
<laughs>
అందుకని లేటుగా ఇంటికి వస్తారు.
ఇది సత్యం యాక్చువల్లీ, ఇది నిజం.
నాకు వరంగల్ నుంచి ఒక ఆయన ఫోన్ చేశాడు.
అనుభవం కూడా.
ఏం చేస్తారంటే, నేను అదేమంటారు ట్రాలీ నడుపుతాను సార్, ఓ ఆర్థిక పరిస్థితి కోటీశ్వరుని సార్ నేను. మరి కోటీశ్వరుడు ఏంటి ట్రాలీ నడుపుతావు అంటే, నా భార్య ఇంట్లో ఉండదు కదా సార్, దమా తింటుంది, అందుకని నేను లేని అప్పులు క్రియేట్ చేసి ఉన్నాయని చెప్పి అవి తీర్చడానికి తెగ ప్రయాసపడుతున్నా సార్. ఏ అప్పులు లేవు సార్, ఇది ఎవరు చెప్పకండి, మళ్ళీ యూట్యూబ్లో పెట్టకండి, ఇది నా భార్య ఉన్నదనుకో పెద్ద గొడవలు అయిపోతాయి.
ఈ పని కూడా చేయడానికి కుదరదు.
ఇప్పుడు నా భార్యకు తెలుసు నాకు ఒక 50,000 50 లక్షలు అప్పు ఉందని, అందుకని అందరి ముందు నన్ను తిడుతూ ఉంటుంది.
అప్పు.
అప్పు లేదు కాబట్టి తిట్లు పడతా ఉంటుంది. నేను ప్రయత్నం చేస్తున్నాను చెప్పింది కరెక్టే అంట. అర్ధరాత్రి లేచి వెళ్ళిపోతా, నువ్వు చేసిన అప్పుకు నువ్వు పో. ఒకసారి ఆమె ఊపిరి ఆడుతుంది, నువ్వు కూడా రావచ్చు అంటే రానంటది, నేను ఎందుకు వస్తా అంటది. సరేలే నువ్వు తప్పు చేయలేదు, నేనే చేసిన, నేనే పోతాను. హాయిగా పోయి చెట్టు కింద ఆపుకొని పండుకొని వస్తా సార్. పండుకొని వచ్చి ఒక 3,000 మా ఆవిడకి ఇస్తా, ఇచ్చి మంచి బేరం దొరికిందే, అదృష్టం ఇవ్వాలా. ఇంటెలిజెంట్ ఫెలో నేను నువ్వు మామూలుడు కాదురా బాబు. సార్ ఈ ఐడియా నాకు మీ వల్లనే వచ్చింది సార్ ఐడియా అన్న.
భలే ఇన్సైట్ ఇది. Very good insight.
నేను యాక్చువల్లీ కథ చెప్పే ఇట్లా,
కాదు, మీ వల్ల నేను వచ్చిందని టాక్లో చెప్పారా ఇది?
నాయన నాకు పర్సనల్గా ఫోన్ చేసి చెప్పాడు.
ఆయనకి ఇన్సైట్ అలా కలిగేది.
నేను ఒక టాక్లో కథ చెప్పాను నేను 2 years క్రితం. అంటే లక్ష్మీ నివాసం సీరియల్ ఉంటుంది, సినిమా ఎస్వి రంగారావు.
సినిమా.
అందులో పిల్లలు చాలా అప్పులు చేస్తూ ఉంటే తండ్రే కావాలని డ్రామా ఆడి ఆస్తంతా పోగొట్టి, తర్వాత భార్య కూడా బాగా లగ్జరీస్ గడుపుతుంటే చెప్తాడు, నువ్వు పిల్లలతో ఉండవే, నీకు లగ్జరీ అలవాటైంది, నేను వెళ్ళి పని చేసుకోగలను, కూలీ చేసుకోగలను, నాకేం ప్రాబ్లం లేదు, ఆస్తి పోయినా కూడా నాకేం బాధ లేదు, పని ఉంది కాబట్టి. అంటే పిల్లలు ఎవరు ఉంచుకుని అంటారు. అప్పుడు తనకు రియలైజేషన్ వస్తుంది, వచ్చి భర్తతో పోతుంది. అప్పుడే పాట ఉంటుంది, ధనమేరా అన్నిటికీ తెలీదు. నేను ఫస్ట్ టైం రాలేదనుకో బాగోదు, అది ఎక్కడ ఉంది, అందుకే వచ్చిన పాటలే వాయిస్తా.
మానవ ధర్మం ధనం. అంతే. చివరికి ఏంది, ఆ పిల్లలందరూ తెలుసుకుంటారు లైఫ్ని. అప్పుడు సత్యం చెప్తాడు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
సూట్ కేసు ఇస్తే మాకొద్దు, ఆ అప్పుల సూట్ కేసు మాకొద్దు అంటారు. ఆ చిత్తున్నాగే తీసుకొచ్చి ఆ సూట్ కేసు.
సినిమా కథ కాదు నా ఉద్దేశం ఏంటంటే he teaches a lesson.